మహాభారతంలో చాలా ఉన్నాయనుకోండి, అందులో ప్రధానంగా అన్ని విధాలా మనను రక్షించి మనం ఏ చోటికి చేరాలో ఆ చోటికి చేర్చగలిగినవి రెండు ఉన్నాయి. ఒకటి భగవద్గీత, రెండు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. భగవద్గీత జ్ఞానాన్ని ఇస్తుంది. గీత పారాయణం చేయకూడదు, గీతలో ఉన్నట్టు ఆచరించాలి. ఇంతకుముందు వచ్చేవారు పారాయణం చేస్తారు. పారాయణ గ్రంథం కాదు భగవద్గీత, అనుష్ఠాన గ్రంథం, అనుష్ఠాన విధానం. విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఏమేం ఫలితాలు వస్తాయో అవి కూడా కాస్త చెప్పుకుందాం వచ్చే శనివారం. కాబట్టి ఆరున్నరకు విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రారంభమవుతుంది, ఏడు గంటలకి భగవద్గీత ప్రారంభమవుతుంది. అవకాశం ఉంటే వచ్చేటప్పుడు ఒక నోట్బుక్, పెన్ను కూడా తీసుకొచ్చుకోండి. ఎందుకంటే పుట్టినాక ఇన్ని సంవత్సరాలకి మనకు భగవద్గీత వినేటువంటి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. మళ్ళీ ఈ అవకాశం వస్తుందో రాదో తెలియదు. మరి వచ్చినా ఇక్కడ చెప్పిన విషయాలే అక్కడ చెప్తారో లేదో తెలియదు. ఒకవేళ ఆ అవకాశం కూడా ఉన్నా ఇక్కడంతా స్వేచ్ఛగా మీరు మీ సందేహాలను తీర్చుకునే అవకాశం అక్కడ ఉంటుందో ఉండదో. కాబట్టి we are all students, మనమంతా విద్యార్థులం, భగవద్గీతను నేర్చుకోవాల్సిన విద్యార్థులం. విద్యార్థులు అన్నవారికి పెన్ను పుస్తకం తప్పకుండా ఉండాలి. పలకా బలపము, పెన్ను పుస్తకము. రాయగలిగిన వాళ్ళు, చదవగలిగిన వాళ్ళందరూ కూడా ఒక పెన్ను పుస్తకం తెచ్చుకోండి, నోట్బుక్. మనం అందులో వచ్చే మంచి విషయాలన్నీ అన్ని ప్రతిసారి భగవద్గీత మొత్తం చదవలేం కదా, చదివినా అర్థం కాదు కదా. అందుకని ఆ నోట్స్ రాసి పెట్టుకొని అవి మనం ఆచరిస్తూ మన పిల్లలకి చెప్తే బాగుంటుంది. ఇరవై.